ప్రభునందు ప్రేమైన దేవుని వార్లరా, ఇదిగో దేవుని వాక్యం. దీన్ని పట్టుకున్నవాడు చాలా గొప్పవాడుగా మారిపోతాడు. వాక్యాన్ని చేత పట్టినవాడు చాలా గొప్పవాడుగా మారిపోతాడు. ప్రభునందు ప్రేమైన దేవుని వార్లరా, ఒక్కసారి మీ పిల్లల్ని ప్రతిరోజు దీన్ని పఠించి పాటించేటట్టు చూడండి, చాలా గొప్పవారిగా మారిపోతారు. ఇక్కడ ఏమంటున్నాడంటే, నేను చదువుతున్నాను చూడండి. ఇక్కడ ఈ క్రీస్తు యేసునందుంచవలసిన విశ్వాసము ద్వారా రక్షణార్థమైన జ్ఞానము నీకు కలిగించుటకై శక్తిగల పరిశుద్ధ లేఖనమును బాల్యము నుండి నీవెరుగుదువు. అంటే తిమోతి గారికి ఎప్పటి నుండి వాక్యం వచ్చు? బాల్యము నుండి నేర్చుకున్నాడు. బాల్యము నుండి ఎవరి వలన నేర్చుకున్నాడు? తల్లి ద్వారా నేర్చుకున్నాడు, సంఘము ద్వారా నేర్చుకున్నాడు. కనుక
వాక్యము తిమోతి గారిని గొప్పగా చేసింది. తిమోతి గొప్పవాడుగా మారడానికి గల కారణం ఏంటంటే వాక్యము. బాల్యము నుండి నీవు లేఖనమును, పరిశుద్ధ లేఖనమును ఎరుగుదువు, దానిలోనే నిలకడగా ఉండుము అంటున్నాడు. చూసారా? అంటే తిమోతి గారిని గొప్ప చేసింది ఏంటంటే దేవుని వాక్యం. ప్రభునందు ప్రేమని దేవుని వర్లరా, ఈ వాక్యాన్ని పట్టుకున్నవాడు చాలా గొప్పవాడుగా మారిపోతాడు, చాలా గొప్పవాడుగా మారిపోతాడు. చూస్తారా ఆ రిఫరెన్స్ చూడండి ఒకసారి. కీర్తనల గ్రంథము 119 అధ్యాయం, కీర్తనల గ్రంథము 119 అధ్యాయం. ఒక ఉన్నత స్థితిలోనికి ఎదగాలంటే, అందరికంటే గొప్ప స్థితిలోనికి ఉండాలంటే, మీ పిల్లలు ఉండాలంటే, మీరు ఉండాలంటే వాక్యం అనేది మనకు ఉండాలి. ఆ వాక్యం అనేది మన గొప్ప స్థితిలోనికి నిలబడుతుంది. చూడండి 119వ కీర్తనలు 98, 99, 100 వరకు.
నీ ఆజ్ఞలు
నీ ఆజ్ఞలు నిత్యము నాకు తోడుగా ఉన్నవి.
నిత్యము నాకు తోడుగా ఉన్నవి, నా శత్రువులను మించిన
చూడండి, నా శత్రువులను మించిన జ్ఞానము అవి నాకు కలగజేయుచున్నవి.
జ్ఞానం నాకు నీ శాసనములను
చాలండి. ఇక్కడ చెప్తున్నాడు మొదటి విషయం ఏంటంటే, మన పిల్లలకు శత్రువులకు మించిన జ్ఞానం రావాలంటే ఏం చేయాలంటున్నాడు? నీ ఆజ్ఞలు నిత్యము నాకు తోడుగా ఉన్నవి. అంటే ఆజ్ఞలు అంటే ఏంటి? దేవుని మాటలు మనకు తోడుగా ఉండాలి. ఇప్పుడు తిమోతి గారికి దేవుని మాటలు తోడుగా ఉండడం వల్ల ఏం జరిగింది? గొప్పవాడుగా మారిపోయాడు. అవునా కాదా? బాల్యము నుండి ఎరిగినవాడు కనుక. అంటే మన పిల్లలు బాల్యము నుండి దేవుని వాక్యం నేర్చుకుంటే చాలా గొప్పవాడుగా మారిపోతాడు. ప్రభునందు ప్రేమని దేవుని వారు ఇక్కడ ఏం చెప్తున్నాడంటే, శత్రువులకు మించిన జ్ఞానం వస్తుందట మన పిల్లలకి. మరల కింద ఏం చెప్తున్నాడు? నీ శాసనములు నేను ధ్యానించుచున్నాను, కావున నా బోధకులందరికంటే నాకు విశేష జ్ఞానము కలదు. ఏంటండి?
నా బోధకులందరికంటే విశేష జ్ఞానము కలదంటున్నాడు. అంటే ఎవరైతే దేవుని శాసనములంటే దేవుని వాక్యాన్ని ధ్యానిస్తారో, దేవుని మాటలను చదువుకుంటారో, దేవుని మాటలు వింటారో, దేవుని మాటలు నేర్చుకుంటారో వారికి శత్రువులకు మించిన జ్ఞానం ఉంటుంది. వారికి నా బోధకులందరికంటే నాకు విశేష జ్ఞానం అంటే బోధకులకు మించిన జ్ఞానం ఉంటుందంటే ఎంత గొప్ప భాగ్యం అండి, అవునా కాదా? బోధకులకు మించిన జ్ఞానం అట. అంటే మీ పిల్లలకు బోధకులకు మించిన జ్ఞానం రావాలంటే మీ పిల్లలు ఏం చేయాలంటే దేవుని శాసనములంటే దేవుని వాక్యమును ప్రతి నిత్యం ఏం చేయాలి? చదివించాలి, అవునా కాదా? మరల కింద నేను చెప్తున్నాడు, నీ ఉపదేశములను నేను లక్ష్యము చేయుచున్నాను, కావున వృద్ధుల కంటే నాకు విశేష జ్ఞానము కలదు. ఏంటంటే శత్రువులకు మించిన జ్ఞానము, వృద్ధులకు మించిన జ్ఞానము, బోధకులకు మించిన విశేష జ్ఞానము కలిగి ఉండాలంటే మా పిల్లలు అంత గొప్పవారికి ఎదిగిపోవాలి అనుకుంటే మీ పిల్లలను నేటి దినము నుండి ఏం చేయాలి? వాక్యాన్ని నేర్పించాలి. వారు కూర్చున్నప్పుడు, లేచినప్పుడు, పండుకున్నప్పుడు దేని గురించి చెప్పాలి? వాక్యం చెప్పాలి. కానీ మనోళ్ళు ఏం చెప్తున్నారు కూర్చున్నప్పుడు, లేచినప్పుడు? లేదు, లోక జ్ఞానమే, అవునా కాదా? ప్రభునందు ప్రేమని దేవుని వర్లరా, తిమోతి గారు గొప్పవాడుగా మారడానికి గల కారణం ఏంటంటే రెండవది వాక్యము. ఆ వాక్యం ఎవరి వల్ల నేర్చుకుంటున్నాడు? పౌలు గారి దగ్గర. నువ్వు నా దగ్గర నేర్చుకునినవి రూఢి అని తెలుసుకుని వాటి యందు నిలకడగా ఉండు అంటున్నాడు. అంటే దేవుని వాక్యము దైవజనుల ద్వారా నేర్చుకుంటే గొప్ప వ్యక్తిగా, అంటే శత్రువులకు మించిన జ్ఞానం వస్తుంది, బోధకులకు మించిన విశేష జ్ఞానం వస్తుంది, తర్వాత వృద్ధులకు మించిన జ్ఞానం వస్తుంది. వారు మాట్లాడుతున్నప్పుడు ఈటండి ఈ అబ్బాయి, ఈ అమ్మాయి ఇంత గొప్పగా మాట్లాడుతున్నారేంటి? బాలుడైనా బాలిక అయినా వాళ్ళు మాట్లాడుతున్నప్పుడు ఆశ్చర్యపోయే జ్ఞానం ఇవ్వాలంటే ప్రభునందు ప్రేమని దేవుని వర్లరా, బాల్యము నుండి దేవుని పరిశుద్ధ లేఖనమును ఏం చేయాలి? నేర్పించాలి. అది నేర్పించాలి.